First time యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. భూ విలయానికి మయన్మార్, థాయిలాండ్ దేశాలు వణికిపోయాయి. అతిపెద్ద భూకంపంతో ఆకాశాన్ని తాకే నిర్మాణాలు పేక మేడల్లా కూలాయి. విలాసవంతమైన భవనాలు ఒక్కసారిగా నేలమట్టమయ్యాయి. పన్నెండు నిమిషాల వ్యవధిలో వచ్చిన ఈ భూకంపానికి థాయ్ రాజధాని బ్యాంకాక్ ప్రజలు అల్లాడిపోయారు. భారీగా ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం జరిగింది. శిథిలాల కింద అనేక మంది చనిపోయారు. అయితే ఈ భూకంపం నుంచి తెలంగాణకు చెందిన ఓ ఎమ్మెల్యే కుటుంబం త్రుటిలో తప్పించుకుని ప్రాణాలు నిలుపుకుంది. ఇతర దేశస్థులైనా లేదా భారతీయులైనా విహారయాత్రలకు వెళ్లాలంటే థాయిలాండ్ మొదటి స్థానంలో ఉంటుంది. ఆ దేశ రాజధాని బ్యాంకాక్కు భారీ ఎత్తున భారతీయ పర్యాటకులు క్యూ కడుతూ ఉంటారు. తెలంగాణలోని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కుటుంబం కూడా ఫ్యామిలీ ట్రిప్ కోసం బ్యాంకాక్ వెళ్లింది. రాజ్ ఠాకూర్ భార్య, కూతురు, అల్లుడు ఇటీవల అక్కడికెళ్లారు. భూకంపం సంభవించిన సమయంలో వారు అక్కడే ఉన్నారు. దీంతో ఎమ్మెల్యే తీవ్ర ఆందోళనకు గురై వారిని ఫోన్లో సంప్రదించగా క్షేమంగా ఉన్నట్టుగా తెలిసింది. అదృష్టం ఏంటంటే వారు భూకంపం నుంచి త్రుటిలో తప్పించుకున్నట్టు తెలుస్తోంది. వారు బస చేసిన హోటల్ నుంచి బయటకొచ్చాక ఆ హోటల్ కూడా కుప్పకూలినట్టుగా సమాచారం. ఏదేమైనా వారు అక్కడి నుంచి క్షేమంగా విమానాశ్రయానికి చేరుకోవడంతో ఎమ్మెల్యే ఠాకూర్ ఊపిరి పీల్చుకున్నారు. అసెంబ్లీ సమావేశాల కారణంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ హైదరాబాద్లోనే ఉండిపోగా ఆయన కుటుంబం అంతా విహారయాత్రకెళ్లింది. ప్రస్తుతం థాయిలాండ్లో ఎమర్జెన్సీ విధించడం వల్ల విమానాశ్రయాలు మూసివేయడంతో వారు హైదరాబాద్ రావడానికి సమయం పట్టే అవకాశం కనిపిస్తోంది. మయన్మార్లో భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై అత్యధికంగా ఏడు పాయింట్ ఏడు నమోదు కాగా అత్యల్పంగా నాలుగు పాయింట్ మూడుగా రికార్డైంది. సెంట్రల్ మయన్మార్లోని మోనివా నగరానికి తూర్పున యాభై కిలోమీటర్ల దూరంలో పది కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రం ఉన్నట్టు అమెరికా జియోలాజికల్ సర్వే గుర్తించింది. నిమిషాల వ్యవధిలోనే ఆరుసార్లు భూమి కంపించింది. భూకంప తీవ్రతకు మయన్మార్లో సుమారు నూట యాభై మంది వరకు చనిపోయారు. గాయపడిన వారి సంఖ్య వెయ్యికి పైనే ఉంటుంది.